గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక, జయతు సంస్కృతం, జయతు భారతం. ఇంతవరకు కూడా ముఖ్యమైన శబ్దాలు నాలుగు రాశాను. అహం అనేటువంటిది నేను అని చెప్పడం, దాన్ని అస్మత్ శబ్దం అంటాము. నీవు అని చెప్పేది యుష్మత్ శబ్దం అంటాము. సహా సా అనేటువంటిది తత్ శబ్దము అంటాము. అస్మత్, యుష్మత్, తద్ స్త్రీలింగ పుంలింగాల్లో. ఇప్పుడు భవత్ శబ్దం కూడా చెప్పుకుంటే అక్కడ మనకు ముఖ్యమైనవన్నీ పూర్తయిపోతాయి. భవాన్ అనే పుంలింగంలోనూ భవతి అనే స్త్రీలింగంలో కూడా చెప్పుకుంటే ఆ వాక్యాలు కూడా మనం రాసుకోవచ్చు. ముందు భవత్ శబ్దం రాసుకుంటున్నాం తకారాంతం. ఇక్కడ భవాన్ భవంతౌ భవంతః భవంతం భవతో భవత్ భవంతౌ భవతః భవతా భవద్భ్యాం భవద్భిః భవతే భవద్భ్యాం భవద్భ్యః భవతః భవద్భ్యాం భవద్భ్యః భవతః భవతోః భవతాం భవతి భవతోః భవత్సు అని ఈ విభక్తుల్లో చెప్పడం జరిగింది. అంటే ఈ విభక్తులు బట్టి మనము వాక్యాలు రాసుకోవడం ప్రారంభించాలి. అర్థాలు రాయాలి ముందు. ప్రతిదానికి భవాన్ తమరు, భవంతౌ తమరిద్దరు, భవంతః తమరందరూ, భవాయ భక్తి భవంతం తమరిని గూర్చి, తమరిద్దరిని గూర్చి, అలాగ మొత్తం అంతా తమ చేత, తమ ఇద్దరి చేత, తమ అందరి చేత అని అర్థాలు రాసినప్పుడు తమ చేత చేయబడింది, తమ కొరకు నమస్కారము, అలా ఇది తమ యొక్క పుస్తకము, అలాగనమాట. పుంలింగంలో మొత్తం చెప్పి స్త్రీలింగంలో కూడా చెప్పేస్తాను, ఇప్పుడే పని అయిపోతుంది. ఈ రెండు లింగాలు, ఈ రెండు పుంలింగ స్త్రీలింగాల్లో కూడా రూపం చూసుకోవడం జరిగింది. దీన్ని బట్టి వాక్యాలు చెప్పుకోవడం జరుగుతుంది శుభ్రంగా. అద్య గణేష చతుర్థి ఉత్సవ, లేకపోతే వినాయక చతుర్థి ఉత్సవ, విఘ్నేశ చతుర్థి ఉత్సవ అని ప్రారంభించి ఒక పది వాక్యాలు రాయాలి. గణేశ పార్వత్యాహ పుత్ర, పార్వతీ పార్వత్యో పార్వత్యా కదా, పార్వత్యాహ అన్నాం కదా, కౌసల్యది మా కైకేయీ అన్నట్టుగా పార్వత్యాహ పుత్ర. అదే కై వినాయక పార్వత్యాహ పుత్ర. ఇంకేం రాస్తారు? తండ్రి, తండ్రి ఎవరు రాయాలి? వినాయకస్య జనక లేకపోతే పిత, పితా ఎవరు రాస్తారు? ఈయన ఎవరండి? ఈశ్వర అని రాయొచ్చు. వినాయకస్య అనుజ అంటే తమ్ముడు కదా, ఆయన ఎవరు? షణ్ముఖ లేకపోతే కుమారస్వామి అనొచ్చు. అలాగే చేస్తారు, బాగానే ఉంది. వినాయకస్య వాహనం ఏమిటి? వినాయకస్య వాహనం మూషక, అది రాస్తారు వాక్యం. తర్వాత ఇంకేం చేస్తారు? వినాయక గణాధిప గణనాయక గణేశ ఇది నామ. ఇంకా ఏం రాస్తారు? వినాయకస్య ఇంకా వినాయకుని యొక్క పూజ కరణీయ అయితే ఉత్తమ, చాలా మంచిది, శుభకరి, పూజ శుభం చేస్తుంది. ఇవాళ తిథి ఏమిటి? భాద్రపద శుక్ల చతుర్థి. భాద్రపద భాద్రపద శుక్ల చతుర్థి దినే వినాయకస్య ఉత్సవ. అయినా కదండి. వినాయకుడు ఏమి ఇష్టపడతాడు? వినాయక మోదక ప్రియ. వినాయకుడి చెవులు ఎలా ఉంటాయి? వినాయకస్య కర్ణౌ శూర్పకర్ణౌ. శూర్పం అంటే చేట, శూర్పకర్ణములు. వినాయకస్య ముఖం కథమస్తి? వినాయకుని యొక్క ముఖం ఎలా ఉంటుంది? వినాయకస్య ముఖం గజముఖం. గజస్య ముఖం వినాయకస్య ముఖం. తరువాత వినాయకుని యొక్క కళ్ళు ఎలా ఉంటాయి? పెద్దవా చిన్నవా? వినాయకస్య నేత్రౌ సూక్ష్మౌ, చిన్నవి, సూక్ష్మంగా ఉంటాయి. వినాయకస్య చేతిలో ఏముంటుంది? వినాయకస్య హస్తే కిమస్తి? వినాయకస్య హస్తే మోదకమస్తి. వినాయకుని యొక్క ముందర పురతః కః అస్తి? వినాయకస్య పురతః మూషకః అస్తి. వినాయకస్య వాహనం మూషకః అస్తి. వినాయకస్య వాహనం కిం? వినాయకస్య వాహనం మూషకం, మూషకః. మూషకః పురతః అస్తి. ఎవరు? ఎవరు రాలా? పురతః అస్తి. తర్వాత ఇంకేం చేస్తారు? ఇలాగ ఒక పది వాక్యాలు చక్కగా రాయండి. వినాయకుడి వినాయక చతుర్థి గురించి రాయండి. వినాయకుడికి ఏమేమి పెడతావు? పత్రి పూజ, పత్ర పూజ వినాయకస్య ఇష్టం భవతి, అది రాయండి. ఇలాగా పది వాక్యాలు చక్కగా చూసిన రాసిన వాళ్ళు చూసుకుని రాసింది బాగా రాసుకుంటే మీకు భాష కూడా వస్తుంది. దేన్ని పడితే దాన్ని బట్టి రాయొచ్చు. నిన్నటి దాని గురించి కూడా రాయొచ్చు మీరు. నిన్నటి దాని గురించి కూడా హ్యహ హ్యహ ఇక్కడికి రాయొచ్చు. హ్యహ నిన్న, హ్యహ ఉపాధ్యాయ దినోత్సవ. హ్యహ కాదు పరహ్యహ, పరహ్యహ మొన్న, పరహ్యహ ఉపాధ్యాయ దినోత్సవ. ఉపాధ్యాయ దినోత్సవానికి ఎవరి పేరుతో జరుపుకున్న కస్య నామ్నా భవతి?
సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పండితస్య నామ్నా పేరుతో, లేదా పండితస్య స్మరణార్థం అని చెప్పుకోవచ్చు. స్మృతి చిహ్నం. ఉపాధ్యాయ పూజ. ఉపాధ్యాయ పూజ నాడే కిం కుర్వంతి? ఉపాధ్యాయ దివ దివస పుణ్య దివ ఉపాధ్యాయ పూజా దివసే పూజా దినే గురూణాం పూజా గురూణాం పూజాం కుర్వంతి. గురువుల యొక్క పూజను చేస్తుంటారు. సర్వేపల్లి రాధాకృష్ణ మహోదయ ఉత్తమ అధ్యాపక. ఇలాగ నాలుగు మాటలు రాయొచ్చు, చక్కగా రాయొచ్చు. దీని గురించి సందర్భాన్ని బట్టి మనం మాట అలవాటు చేయాలి. రాసి చూపించండి నాకు, రాస్తేనే కదా తెలిసేందుకు. రాయకపోతే మీకు అంత నేను పాఠం చెబుతున్నా, ఇవాళ అప్పుడే ఇరవై నాలుగో పాఠం అయిపోయింది, ఏం ఉపయోగం ఉండదు. స్వస్తి, శుభం. రాయండి చక్కగా.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.